Welcome to our channel. నేను yagnamurthy. ప్రస్తుతం naga chaitanya Sobhita engagement news ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలుసు. వాళ్ళ ఎంగేజ్మెంట్ ఏమో కానీ వేణుస్వామి లాంటి జ్యోతిష్కుడు కూడా దాని కారణంగా వాళ్ళ జాతకం చెప్పి 3 ఏళ్ల తర్వాత వాళ్ళు ఒక స్త్రీ కారణంగా విడిపోయే అవకాశాలు ఉన్నాయని అతను చెప్పినటువంటి ఆ జ్యోతిష్యం ఏదైతే ఉందో అది ఎంత వివాదాస్పదమైందో మనకు తెలుసు. ఆ సందర్భంగా వేణుస్వామి చాలా నిరసనల్ని, విమర్శల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. సో ఆ తర్వాత తను ఇక నుంచి నేను చెప్పను, గతంలో చెప్పాను చెప్పనని అదే మాట కట్టుబడి ఉన్నాను, కాకపోతే గతంలో naga chaitanya samantha వాళ్ళ వివాహానికి సంబంధించి నేను ఏం చెప్పానో దానికి ఇప్పుడు కొనసాగింపుగా చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ గురించి చెప్పాల్సి వచ్చింది అని చెప్పి తన తప్పుని కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఆయన చేసిన విషయం మనందరికీ తెలుసు. సో ఆ విషయం అలా ఉండగానే ఇప్పుడు కొత్తగా బాలీవుడ్లో ఒక న్యూస్ మొదలైంది. అదేమంటే samantha కూడా ఒక డైరెక్టర్ ప్రేమలో ఉందని, అతనితో డేటింగ్ చేస్తూ ఉందని, త్వరలోనే వాళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకోబోతున్నారని చెప్పి సో బాలీవుడ్ ట్యాబ్లెట్ ఏదైతే రాసిందో ఇప్పుడు అదంతా కూడా మొత్తం మీడియాలో కోడే కూస్తూ ఉంది, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంది. సో ఇంతకు ఏంటా కథ మనందరికీ తెలిసిందే. samantha కొంతకాలం క్రితం the family man season 2లో ఒక కీలక పాత్ర రాజేశ్వరి అనే పాత్ర చేయటం మనందరికీ తెలిసిందే. సో ఆ పాత్రలో ఆమె పర్ఫార్మెన్స్ చాలా గొప్పగా ఉందంటూ అందరూ కూడా ప్రశంసలు కురిపించారు. ఆ వెబ్ సిరీస్ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో దాని డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో రాజ్ అండ్ డీకే. సో అందులో తెలుగు వాళ్ళే అయినటువంటి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఆ ఇద్దరూ కూడా చదువుకునేటప్పటి నుంచి కూడా స్నేహితులు. ఆ స్నేహం తర్వాత సినిమా రంగంలోకి వచ్చి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో దిగి ఆ తర్వాత వాళ్లే సొంతంగా డైరెక్టర్స్ అయ్యి తెలుగులో ఇంతవరకు తీయకపోయినా హిందీలో మాత్రం సినిమాలను డైరెక్ట్ చేశారు. అలాగే the family man, అలాగే ఈ మధ్య వచ్చినటువంటి ఫర్జ్. సో ఈ దాంతో చాలా వాళ్ళు పాపులర్ అయ్యారు డైరెక్టర్స్గా. సో అందులో ఆ రాజ్ అండ్ డీకే ద్వయంలోని రాజ్ నిడిమోరు అతనితోటి samantha ప్రేమలో ఉందని, సో త్వరలోనే వాళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ముంబై టాబ్లెట్ రాయటం ఇప్పుడు పెద్ద సంచలనాన్ని కలిగిస్తూ ఉంది. సో ఇప్పటి వరకు Samantha Naga Chaitanya విడిపోవటంలో ప్రధానంగా నాగ చైతన్యదే తప్పు ఉందంటూ వేలు చూపిస్తూ వస్తున్నటువంటి samantha ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యూస్ విని షాకుకి గురయ్యారని చెప్పాలి. సో కేవలం naga chaitanya బ్లేమ్ చేస్తూ ఇప్పుడు naga chaitanya శోభిత నిశ్చితార్థమైన తర్వాత samantha మీద సానుభూతి చూపిస్తూ వస్తున్న వాళ్ళు, నాగ చైతన్యని టార్గెట్ చేస్తూ వస్తున్న వాళ్ళు ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్లో పడ్డారని చెప్పాలి. సో నిజంగానే samantha రాజ్ నిడుమోరు మధ్య ఆ ప్రేమ అనేది ఉందా, సో వాళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారా అనే విషయం అయితే ఇప్పటికీ ఒక నిర్ధారణ అయితే ఇంతటికీ రాలేకపోతున్నాం మనం. కేవలం ఆ ట్యాబ్లెట్ రాసిన దాన్ని ఆధారంగా తీసుకునే కూడా ఈరోజు వార్తా కథనాలు అనేకం వెలువడుతున్నాయి. ఎప్పుడైతే samantha ఆ సిరీస్ చేసిందో, the family man 2 web series చేసిందో, అప్పటి నుంచే వాళ్ళ పరిచయం కాస్త ప్రణయంగా మారిందని ఒక కథనం వినివస్తూ ఉంది. దానికి కొనసాగింపుగానే ఇప్పుడు samantha వాళ్ళిద్దరూ ప్రొడ్యూస్ చేసినటువంటి సిటాడెల్ అనే ప్రియాంక చోప్రా హాలీవుడ్లో చేసినటువంటి ఆ వెబ్ సిరీస్ని దాన్ని ఇండియన్ వర్షన్లో ఆమె samantha కథానాయకగా చేయటం, సో దాన్ని కూడా వాళ్ళు రాజ్ అండ్ డీకేనే దాన్ని తీయటం ఇక్కడ గమనార్హం. సో అంటే సమంతతో వాళ్ళ కొలాబరేషన్ అనేది the family man 2 వరకే పరిమితం కాకుండా కంటిన్యూ అవుతూ ఉంది. సో ఈ సిటాడెల్లో ఆమె samantha వరుణ్ ధావన్తో కలిసి యాక్ట్ చేసింది. అలాగే మరో సినిమాలో కూడా, ఒక హిందీ సినిమాలో కూడా ఇప్పుడు samantha నటించబోతోంది అని చెప్పేసి సమాచారం. దాన్ని కూడా రాజ్ అండ్ డీకే ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు యాక్చువల్గా రాజ్ నిడుమోరుకి ఆల్రెడీ పెళ్ళయింది. సో మరి అలాంటప్పుడు ఏం చేయబోతున్నారు మరి అంటే, రాజ్ నిడుమోరు తన మొదటి భార్యకి విడాకులు ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. సో ఆ తర్వాత సమంతని వివాహం చేసుకోబోతున్నాడు అని చెప్పేసి ట్యాబ్లాయిడ్ వార్తా కథనం సారాంశం. సో ఈ నేపథ్యంలో అంటే samantha naga chaitanya విడిపోవటంలో సో రాజ్ నిడుమోరు పాత్ర ఉందా అనే కోణంలో ఈరోజు సోషల్ మీడియాలో ఒక విరివిగా చర్చ నడుస్తూ ఉంది. బహుశా అందువల్లే naga chaitanya samantha ఆ రోజున 2021లో విడిపోయారు అని కూడా ఒక వర్షన్ కథనం వినిపిస్తూ ఉంది. సో దేన్ని కూడా మనం తోసిపారేలేం. కాకపోతే ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ కూడా తాము విడిపోవటానికి ఏంటి రీజన్ అనేది ఇద్దరూ కూడా ఎప్పుడూ కూడా బహిరంగంగా చెప్పలేదు. సో తాము స్నేహపూర్వకంగా ఇంకా కలిసి ఉండలేమని చెప్పేసి నిర్ణయించుకున్న తర్వాత పరస్పరం అంగీకారంతో విడిపోతున్నామని, ఇదివరకట్లాగా ఎలా అయితే తమను ఆదరించారో ఇక ముందు కూడా తమను అలాగే ఆదరించాలని, ఇక ఎవరి జీవితాలు వాళ్ళు జీవించబోతున్నామని చెప్పేసి ఇద్దరూ కూడా ఆ రోజున 2021లో ప్రకటించారు. ఆ తర్వాత 2022లో శోభితతో నాగ చైతన్యకి పరిచయం కావటం, వాళ్ళిద్దరూ సన్నిహితం కావటం, సో 2023లో వాళ్ళిద్దరూ కలిసి ఉన్నటువంటి వీడియోలు కానివ్వండి, అలాగే ఇమేజెస్ కానివ్వండి, కొన్ని మీడియాలో సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడంతో అప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనుంచే చేతు శోభిత ఇద్దరూ కూడా డేటింగ్లో ఉన్నారు అంటూ కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా ఓపెన్గా తమ బంధం గురించి బహిర్గతం చేయలేదు. సో ఏదైతేనేం ఇప్పుడు నాగార్జున వాళ్ళిద్దరి నిశ్చితార్థానికి సంబంధించినటువంటి ఫోటోల్ని ఆయన తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేయడంతో అఫీషియల్గానే వాళ్ళిద్దరూ ఒక్కటవబోతున్నారు అనే విషయం ప్రపంచానికి తెలిసిపోయింది. సో ఎప్పుడు పెళ్లి చేసుకుంటారనే విషయం మాత్రం ఇంకా చెప్పలేదు. సో ఏదేమైనా కానీ సో నిశ్చితార్థం అంటే సగం పెళ్ళి అయిపోయింది అంటారు. సో ఇప్పుడు శోభిత అండ్ చైతు వాళ్ళు ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. మరోవైపు మరి samantha ఒంటరిగానే ఉంది అని ఆమె ఫాలోయర్స్, ఆమె అభిమానులు ఆమె మీద సానుభూతి ప్రకటిస్తూ వస్తున్న వాళ్ళు కూడా ఈ రోజున samantha కూడా మరొక రిలేషన్లో ఉందనే ఒక వార్త ఏదైతే బయటకు వచ్చిందో అది చూసి ఒకవైపు షాక్ అవుతున్నారు, ఒకవైపు ఆనందపడుతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఒంటరిగా ఉంటున్నటువంటి samantha తను కూడా ఒక జోడిని వెతుక్కుందని, బట్ కాకపోతే ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తిని ఎందుకు ప్రేమించింది, ఎందుకు అతనితో డేటింగ్ చేస్తుందంటూ కొంతమంది సోషల్ మీడియాలో కొంత అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఇది నిజమా, ఈ వార్తలో నిజం ఉందా లేదా అనే విషయం మనకి త్వరలోనే తెలియనున్నది. ఇప్పటి వరకు అయితే ఈ వార్తకు సంబంధించి samantha కానీ, సో మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ టైంకి అటు samantha కానీ రాజ్ నిడిమోరు నుంచి కానీ ఎలాంటి ప్రకటన రాలేదు. సో తాము డేటింగ్లో ఉన్నారా లేదా అనే విషయం అయితే వాళ్ళు ఇంతవరకు దానిపై స్పందించలేదు. సో చూద్దాం. సో కాలమే సో ఈ ప్రశ్నలకి నిజంగా వాళ్ళు డేటింగ్లో ఉన్నారా లేదా అనే దానికి.